ప్రియుడు మన రక్షకుడైన యేసు ప్రభు నామములో అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. పాత నిబంధన గ్రంథంలో కొన్ని మాటలు చూసుకుందాం మనం ఈ రోజున. ప్రియులారా, మనమైతే కొంతమంది తనది కాని దానికోసం ఆశపడుతూ ఉంటారు. తనది కాని దానికోసం అది సొంతం చేసుకోవాలని అనుకుంటారు. ఇంకా కొంతమంది అయితే ఊరికొచ్చినా కూడా తీసుకోవాలని అనుకుంటారు. కానీ ఇక్కడ అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి ఎంతో నీతిగా ఎంచబడను. నీతి గలవాడు ఆయన అబ్రహాము. అబ్రహాము నీతి గలవాడైను. ఆయన చేసిన కొన్ని పనులలో చూద్దాం. మనకు ఆయన ఏదైనా కూడా స్వలాభం కోసం చూసుకోలేదు, లేకపోతే తనది కాని దానికోసం తనకి దక్కించుకోవాలనే ఆలోచన ఎప్పుడు కూడా అబ్రహాంకి లేదు. అబ్రహాం చాలా నీతిమంతుడు. ఆయన అనుకున్నాడు, తన భార్య చనిపోయినప్పుడు తనకు సొంతగా తన భార్యకి సమాధి తోట చేయించటానికి, లేకపోతే సమాధి త్రవ్వి సమాధిలో పెట్టుటకు ఎవరో స్థలంలో పెట్టకుండా ఎక్కడో టెంపరవరీ చనిపోయింది కదా, ఏముంది భార్యని ఎక్కడొకక్కడ పెట్టేయచ్చులే, ఇక శవమే కదా, ఆమె మానవురాలుగా ఉండలేదు కదా, లేకపోతే ఆమె జీవంతో లేదు కదా, ఆమెను ఎక్కడ పెట్టేస్తే ఏముందిలే అని అనుకోకుండా ఆయన చేసిన గొప్ప పనిని మనం ఈరోజు చూసుకోబోతున్నాం. ఆదికాండం 23వ అధ్యాయం చూడండి ప్రియులారా, బైబిల్ మీరు కూడా తీయండి. ఆదికాండం 23వ అధ్యాయం చూసుకుందాం ఒకసారి. మరి శారా బ్రతికిన 120 సంవత్సరాలు బ్రతికింది. 120 సంవత్సరాలు, 120 ఇయర్స్ బ్రతికింది. 120 సంవత్సరాలు బ్రతికినది. మరి కనాను దేశంలో కిర్యతర్బాలో మృతి పొందిన, కిర్యతర్బాలో మృతి పొందింది ఆమె. మరి అక్కడ మృతి పొందినప్పుడు మరి అబ్రాహాము అక్కడికి వచ్చి ఆమె గురించి అంగలార్చుటకు ఏడ్చుకొచ్చాడు. చాలామంది అయితే భార్య చనిపోతే ఎంతో బాధపడుతూ ఉంటారు, ఇంకా ఎంతో రోధిస్తూ ఉంటారు, ఊడ్చిపెట్టేదానికి కూడా ఇష్టపడరు. ఒకసారి నేను గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళాను, గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రి దగ్గరికి. తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గర చూద్దామని వెళ్ళాను. మరి ఆ జనరల్ వార్డులో చాలామంది ఆయా రోగాలతో పడిపోయి ఉన్నారు. మరి ఒక చోట అయితే ఒక బాలింతరాలు మరి బిడ్డను కనలేక మరి ఆ బిడ్డను ప్రసవించినది, ఆ తల్లి మరణించినది. చాలా యవనస్తురాలు, మొదటి కాన్పులో ఆ బిడ్డను ప్రసవించి తల్లి చనిపోయినది. చనిపోతే అక్కడికి వాళ్ళు ఉంచలేదు, గవర్నమెంట్ హాస్పిటల్ని తీసుకెళ్ళిపోమన్నారు. అప్పుడు రోజుల్లో పెద్దగా అంబులెన్స్లు కూడా తక్కువే. మరి వాళ్ళంటే పేదవాళ్ళు, మరి సొంతంగా ప్రైవేట్ వెహికల్ పెట్టుకోపోవటానికి అంత శక్తి లేని వాళ్ళు. అయినప్పుడు ఒక ప్రైవేట్ కారు ఒకటి, మామూలు కారు ఒకటి అద్దెకు తీసుకొని మరి దాంట్లో వాళ్ళు ఊరు తీసుకెళ్లాలని ఆ కారు ట్యాక్సీని బుక్ చేసుకున్నారు. వాళ్ళు వచ్చింది గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరికి. ఆ ట్యాక్సీలో బుక్ చేసుకున్నప్పుడు వాళ్ళ చుట్టాల బంధువులే మరి ఏడుస్తూ రోధిస్తూ మరి ఆ అమ్మాయిని, చిన్న పాపనేమో ఆ తల్లి, ఆ అమ్మ చనిపోయిన అమ్మాయి తల్లి పట్టుకున్నది. ఆ పిల్ల మాత్రం ఆ పుట్టిన పాపని ఆమె ఒళ్ళో పెట్టుకొని కూర్చుంది ముందు పక్క. వెనక ముగ్గురు పడతారు, లేకపోతే నలుగురు పడతారు ట్యాక్సీలు, అంతకన్నా ఎక్కువ మంది పట్టరు. మరి ఈ శవాన్ని ఎక్కడ పెట్టుకోవాలా, ఈ పార్థివ దేహాన్ని ఎక్కడ పెట్టుకోవాలో తెలియలేదు. మరి ఆ భర్త కూడా చాలా రోధిస్తూ ఉన్నాడు. అమ్మాయి భర్త కూడా చాలా ప్రేమగా ఉంటారంట వాళ్ళిద్దరూ. మరి పెళ్ళైన 2 సంవత్సరాలకే ఆ అమ్మాయి జీవితం మూసిపోయింది. అప్పుడు ఆమెను తీసుకొచ్చి ఆ కారు డ్రైవర్ అంటున్నాడు, ఆ డిక్కీలో పెడదామండి ఆ శవాన్ని, మళ్ళీ ఎక్కడ చూసినా కేసులు అవుతాయి, ఎందుకు మరి మీరు లోపల కూర్చోండి డిక్కీలో పెడతామన్నాడు. కారు డ్రైవర్ అన్నప్పుడు ఆ చనిపోయిన అమ్మాయి భర్త చాలా కొట్టబోయాడు. కోపం వచ్చింది ఆయనకి, ఏమయ్యా నా భార్యని డిక్కీలో పెడతావా, నా భార్య చనిపోతే నీకు అంత లెక్కలేనితనమా, ఏం మాట్లాడుతున్నావు అని కొట్టబోయాడు ఆయన. కాకపోతే మేమందరం కావాలనైనా బస్సులైనా వస్తాం, కానీ నా భార్యని చక్కగా కారులో తీసుకురమ్మని చెప్పేసి ఒక మనిషిని లోపల నుంచి ఏడ్చుకుంటూ ఆ భర్త ఆ కారులో వెనక సీట్లో పండబెట్టాడు. నేను అదంతా చూస్తూనే ఉన్నాను, చాలా బాధపడ్డాను. ఇప్పుడు దాదాపు ఒక 15 సంవత్సరాల క్రిందటి మాట ఇది, నాకు బాగా గుర్తుంది. చూసారా ప్రియులారా, ఆ భార్య చనిపోతే కొంతమంది అయితే లెక్క చేసుకోరు, చనిపోయిందిలే ఇంకేముందిలే, ఎక్కడ పూడ్చిపెడితే ఏముందిలే అనుకుంటారు. కానీ ఆయన ఆ కారు డిక్కీలో పండేటానికి ఆ భార్య గురించి ఆయన ఒప్పుకోలేదు. అలాగే అబ్రహాం కూడా చూడండి, అబ్రహాం అయితే చాలా గొప్పవాడు. ఆయన చెప్తున్నాడు, నా భార్యను ఎక్కడ పూడ్చిపెట్టాలా అని చెప్పి అక్కడికి వెళ్ళాడు. మరి హేతు కుమారులకు ఉన్న పొలం ఒకటి ఉంది, ఆ పొలమును నాకు ఇవ్వండి అయ్యా, నా భార్యను అక్కడ సమాధి చేస్తాను. నా భార్య కొరకు ఆ సమాధి తోటంతా, ఆ సమాధి వరకు ప్లేస్ కాకుండా ఆ సమాధుల తోట మొత్తం ఆ పొలమంతా ఎంత ఉందో ఆ పొలమంతా నేను తీసుకుంటాను, కొంత ధరకే ఇవ్వమని అడిగాడు. అడిగినప్పుడు ఆ హేతు కుమారులు అన్నారు, అయ్యా మరి మీకు మాకు అది ఎంత ఏముందిలే అయ్యా, మీరు తీసుకోండి పర్లేదు, మీరు బూడ్చిపెట్టుకోండి పర్లేదు, మాకు డబ్బు ఏం అవసరం లేదు, ధనం ఏం అవసరం లేదన్నారు. అయినా కూడా ఆయన ఒప్పుకోలేదు. చూడండి 12వ వచనం చూద్దాం, 23వ అధ్యాయం 12వ వచనం. అప్పుడు అబ్రహాము ఆ దేశ ప్రజల ఎదుట సాగిలపడి, సరే కానీ నా మనవి ఆలకించము, ఆ పొలమును వెలకిచ్చెదను, అది నా యొద్ద పుచ్చుకొని ఎడల మృతి పొందిన నా భార్యను ప్రాతిపెట్టని ఆ దేశ ప్రజలు వినబడినట్లు ఎప్రోనుతో చెప్పాను. బాగా బాధపడుతున్నాడు. అందరికీ ఆ దేశ ప్రజలందరికీ ఎదుట సాగిలపడి భార్య కోసం పొలం అడుగుచున్నాడు, ఆ భార్యను సమాధిలో దాచిపెట్టేదానికి. అయ్యా నా మాట వినుము, ఆ భూమి 400 తులముల వెండి చేయును, నాకు నీకు అది ఎంత, మృతి పొందిన నీ భార్యను పాతి పెట్టమని అబ్రహాముకు ఉత్తరం ఇచ్చాను. వారంతా అంటున్నారు హేతుకుమారులు, అక్కడున్న వారందరూ కూడా వారందరికి నమస్కరించినప్పుడు వారు చెప్తున్నారు, అయ్యా అది నీకు నాకెంత, మరి 400 వెండి తులముల 400 తులముల వెండి చేయను, 400 తులమ వెండి ఎంత విలువ చేస్తుందో అంత విలువ చేయను, అంతే కదా, దానికోసం ఎందుకులయ్యా, నీకు ఎంత వెలకి నీకు ఇవ్వటం మాకు ఇష్టం లేదు, నీవు నీ భార్యను పాతి పెట్టుకోయ్యా అని చెప్తున్నారు. కానీ అబ్రాహాముకు అది నచ్చలేదు. తన భార్య వేరే వేరే వాళ్ళ పొలంలో, వేరే అద్దెకుండే ఆ పొలంలో భార్యను పాతి పెట్టుటకు ఆయనకి ఇష్టం లేదు. ఆ భార్య మృతి పొందినా కూడా ఆయన సొంతంలోనే ఉండాలి, ఆ పొలమంతా కూడా అబ్రహాముదై ఉండాలా, అబ్రహాము పొలంలోనే ఆమె పాతి పెట్టుబడి ఉండాలని ఆయన ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఆయనకు అది ఒక ఆంబిషన్, అది ఒక ఆశ, లేకపోతే అది ఒక నిర్ణయం, డెసిషన్ అనుకోవచ్చు. వేరే చోట పెట్టడానికి ఆయన ఇష్టపడట్లేదు, వేరే పొలంలో తన భార్య నుంచేదానికి ఇష్టపడట్లేదు. చూసారా ప్రియులారా, ఎంత మంచి గుణం ఉంది ఆయన దగ్గర. అప్పుడు వాళ్ళు అంటున్నారు, బ్రతిలాడుతున్నారు, అయ్యా మీకు మాకు అది ఎంత, హేతుకుమారులు బ్రతిలాడుతున్నారు, డబ్బు అవసరం ఏం లేదయ్యా, మీరు మీ భార్యను పెట్టుకోవచ్చు, వద్దయ్యా నాకు అవసరం లేదు అలాగా అని వాళ్ళకే ఎదురు మాట్లాడుతున్నాడు. చూడండి ఇక్కడ 10-16 వచ్చిన కాబట్టి హేతు కుమారులను వినబడినట్లు ఎప్రోను చెప్పిన వెల అనగా వర్తకులలో చెల్లు 400 తులముల వెండి అబ్రహాము తూచి అతనికి ఇచ్చాను. బ్రతిలాడాడు, ఎట్లాగైనా తీసుకోండి అయ్యా, నా దగ్గర నుంచి తీసుకోండి, నా భార్యను పాతి పెట్టాలంటే నాకు సొంత స్థలం కావాలి, నా సొంత స్థలంలోనే నా భార్య ఉండాలి, అందుకని నా భార్యకు కావాల్సిన పొలము నేను నా సొంతదై ఉండాలి, నా సొంత. ప్రియులారా, మనం కూడా అద్దె ఇండ్లలో ఉంటున్నప్పుడు లేకపోతే అద్దె చోట ఎక్కడైనా ఉంటున్నప్పుడు ఎవరైనా చుట్టాల ఇంట్లోకి వెళ్ళినా కూడా ఎప్పుడెప్పుడు మన ఇంటికి వెళ్ళిపోదామా, ఎప్పుడెప్పుడు మన ఇంట్లో ఉందాం, మన ఇంట్లో ఏం తిన్నా ఏం తాగినా, పచ్చడన్నం తిన్నా లేకపోతే మజ్జిగ తాగినా కూడా అదే తృప్తిగా ఉంటుంది కొంతమందికి. ఎక్కడైనా ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు త్వర త్వరగా ఇంటికి వెళ్తే బాగుండు, మా ఇంటికి వెళ్తే బాగుండు, ప్రశాంతంగా రిలాక్స్ అవ్వచ్చు. ఏసీ లేకపోయినా లేకపోతే ఫ్యానులు లేకపోయినా సొంత ఇంట్లో ఉండే ఆనందం వేరు. అలాగే సొంత స్థలము నా భార్య నా స్థలంలోనే పాతిపెట్టి పరుండి ఉండాలా. తనలో జీవం లేకపోవచ్చు, తన శరీరంలో ఉన్న ఎముకలు కావచ్చు, ఆ మొత్తం కూడా నేను కొన్న స్థలంలోనే ఆమె ఉండిపోవాలా. కొన్ని కొన్ని విలేజ్ల్లో ప్రియులారా నేను చూస్తాను, నేను చిన్నప్పటి కాలంలో చూశాను, కొన్ని విలేజ్లలో వాళ్ళ ఇంట్లో ముందే సమాధులు కట్టేసుకుంటూ ఉంటారు. వాళ్ళ ఇంట్లో స్థలములలో సమాధులు కడుతూ ఉంటారు. చీమకుర్తి మండలంలో చాలా చోట్ల చూశాను నేను. వాళ్ళ సొంత స్థలంలో ఇంటి ముందే సమాధులు వేసుకొని దాంట్లో పాతి పెట్టుకొని అక్కడ అరుగులు కట్టుకొని దాన్ని యూజ్ చేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే ప్రియులారా చెప్తున్నా నేను, కొంతమందికి ఆ స్థలం లేకపోగా, పొలం లేకపోగా వారి వారి ఇంట్లో స్థలమును పెట్టుకోవటం కావచ్చు, లేకపోతే వారి ఇష్టం కావచ్చు, ఎనీహౌ ఆ విధంగా అబ్రామ్ బతిలాడి మరి ఒప్పించాడు. 400 తులముల వెండి అబ్రాము తూచి ఇచ్చాడు. తూచి, ఇదిగో ఇది నా భార్యకి, నాకు ఈ పొలం కావాలి, శారాను పాతి పెట్టుటకు నాకు సొంత స్థలం కావాలి, అద్దె స్థలము నాకు వద్దయ్యా, నా భార్య నాతో లేకపోవచ్చు, నేను కూడా ఆమె దగ్గరికి వెళ్ళిపోయేవాడిని, కనుక ఆమె కొరకు ఒక పొలం కొని ఆ పొలంలో ఆమెను సమాధిలో పెట్టాలి, అది మాదై ఉండాలా, అది మాదే అయి ఉండాలి. నా భార్య పాతి పెట్టే స్థలము కూడా మా పొలం అయి ఉండాలి, అది నా పేరునే ఉండాలి, నాదే అయి ఉండాలా, ప్రభువారు నావాడై ఉండాలా. ఎంతమంది అడుగుచున్నావు ఈ మాట? ప్రభువారు నా వాడై ఉండాలా, నా సొంత ప్రియుడు, నా దేవుడై ఉండాలా, నాకే కావాలా నా తండ్రి అని ఎంతమంది అడుగుచున్నాం? చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, అబ్రాహాముకున్న ఎంత మంచి గుణమో చూసారా. తన భార్య చనిపోయినప్పటికీ, తనతో లేకపోయినప్పటికీ, లోకంలో జీవించినప్పటికీ ఆమెకెంత గౌరవం ఇచ్చాడు చూడండి. చాలామంది భార్యలకి లేకపోతే తన కుమార్తెలకి, కుమారులకి ఇళ్ళులు కట్టిస్తుంటారు, స్థలాలు కొనిస్తుంటారు, పొలాలు కొనిస్తుంటారు, పెద్ద పెద్ద బంగళాలు కొనిస్తూ ఉంటారు. కానీ అబ్రహాము తన భార్యకి సమాధి పెట్టేదానికి పొలమునే కొనేస్తాడు. 400 వెండి తులముల బంగారాన్ని అతనికి, ఆ వెండిని తూచి అతనికి ఇచ్చాడు. 400 వెండి తులముల బంగారాన్ని తూచి అతనికి ఇచ్చినట్లుగా ఇక్కడ చూస్తున్నాం. అలాగనే మమ్రే ఎదుటన మక్పేలా అందలి ఎప్రోను పొలం అది.
మమ్రే ఎదుటనున్న మక్సేలా ఎందలి ఎఫ్రోలి పొలం అది. అనగా ఆ పొలమును దాని అందలి గుహయు దాని పొలిమేర అంతట్లోనున్న ఆ పొలము చెట్లనియు అతని ఊరి గవిని ప్రవేశించే వారందరిలో హేతు కుమారుల ఎదుట అబ్రహామునకు స్వాస్థ్యముగా స్థిరపరచబడెను. ఇదండి సంగతి. ఎప్పటికైనా నా బిడ్డల బిడ్డల తరము కూడా నా స్వాస్థ్యముగా ఉండాలి. మమ్రేని పొలమును మాదై ఉండాలి, మక్సేలందలో ఎఫ్రోను పొలం మాదై ఉండాలి అనుకున్నాడు. ఆ విధంగా చేయించుకున్నాడు. పొలిమేరలు అంతట్లోనున్న ఆ పొలంలో ఉన్న పొలిమేర చివరి వరకు కూడా ఆ చెట్లు, ఆ పొదలు, ఎక్కడెక్కడ గుహలు ఉన్నాయో గుట్టలు ఉన్నాయో అవన్నీ కూడా మావేనని ఇక అవన్నీ అతని హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడు. చేసుకొని ఆ పొలాన్ని అతను ఆక్రమించుకొని అతను స్వాస్థ్యంగా స్థిరపరచబట్టుకొని కాగితాల పూర్వకంగా రాయించుకొని కొంత సొమ్మునిచ్చేసి కంప్లీట్గా తన హ్యాండ్ ఓవర్ చేసేసుకున్నారు. నిజంగా మన సొంతంగా తీసుకున్న ఇంట్లో ఎంత ఆనందంగా ఉంటుంది, ఎంత బాగుంటుంది. మనకు ఒక పొలం ఉండొచ్చు, ఇల్లు ఉండొచ్చు, ఏదైనప్పటికీ ఎంతో హాయిగా ఉంటుంది. సొంత గృహం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? అలాగే ఉంది ఇక్కడ. మరి ఆ తర్వాత అబ్రహాము కనాను దేశంలో హెబ్రోనును మమ్రే ఎదుటన్న మక్సేల పొలంలో తన భార్య అయిన శారాను పాతిపెట్టి ఆ తర్వాత పాతిపెట్టాడు. అప్పటి వరకు పాతి పెట్టదలుచుకోలేదు. అడిగాడు, బతిలాడాడు, గోజాలాడు. వాళ్ళు వద్దయ్యా, మీరు ఎంతటి పెద్దవారయ్యా, మీ దగ్గర మేము తీసుకోము అని ఆయన మీద ఎంత గౌరవంతో చెప్పినా కూడా ఆయన ఒప్పుకోలేదు. అబ్రాము, నా భార్యకి సొంత స్థలం కావాలా, నా భార్య నా పొలంలోనే పూడ్చిపెట్టాలా, నా భార్య నాతోటే ఉండాలా, నా స్వాస్తిలో ఉండాలా అని దాన్ని స్థిరపరచుకొని ఆ పొలంలోనే ఆమెను శ్మశానం కొరకు అబ్రహామునకు హేతు గుహయు హేతు కుమారుల వలన శ్మశానము కొరకు అబ్రహామునకు స్వాస్థ్యముగా స్థిరపరచబడెను. అబ్రహామునకు స్వాస్థ్యముగా స్థిరపరచబడింది. ఇక ఎవరిదైనా అడగకుండా, ఇది మా పొలం అని చెప్పకుండా, మా పొలంలో మీ భార్యను పెట్టారు అనకుండా, వాళ్ళ పిల్లల పిల్లల తరం కూడా అక్కడ పూడ్చిపెట్టుకుంటకు వారికి ఒక కంప్లీట్గా మనకైతే సమాధుల తోట ఉంటుంది. అలాగే ఇంకొక చోట్ల కూడా ఏదేదో అనుకుంటూ ఉంటారు కొంతమంది, వాళ్ళ సొంత స్థలాలు కూడా పెట్టుకుంటూ ఉంటారు. కానీ ఎక్కడెక్కడ కొంతమంది భార్యను లెక్కలేని విధంగా ఎక్కడైతే అక్కడే పడేస్తూ ఉంటారు. ప్రియులారా, ఇప్పుడు టౌన్లలో అయితే ఇక అదేదో కరెంటు మిషన్లో పెట్టి కాల్ చేస్తూ ఉంటారు, అసలు అడ్రస్ ఉండదు. కానీ అబ్రహాము తన భార్యకి ఎంత విలువనిచ్చాడు. తను తనతో లేకపోయినా, చనిపోయినప్పటికీ, మరి ఆమె దేహం మరి జీవంతో లేకపోయినప్పటికీ ఆ జీవము గల తండ్రి దగ్గరికి నేను కూడా వెళ్ళాలి కదా అని చెప్పేసి నా బిడ్డలు కూడా ఇక్కడ పాతి పెట్టుకు మాకు కంప్లీట్గా స్థలము కావాలని హేతుకుమారులను బలవంతం చేసి బ్రతిమలాడి గోజారి ఆ పొలమును కొనుక్కొని ఆ పొలంలో ఉన్న ఆ పొలిమేరల వరకు అని ఉంది బైబిల్లో, పొలిమేరల వరకు మొత్తం కూడా అతని కైవసం చేసుకున్నారు. అతని కైవసం చేసుకున్న ఆ చెట్లు, లోపల ఉన్న చెట్లు కావచ్చు, పండ్ల చెట్లు కావచ్చు, ముళ్ళ చెట్లు కావచ్చు, గుహ గుంటలు కావచ్చు, రాళ్ళు రప్పలు కావచ్చు, ఏదైనా కూడా మొత్తం ఆయన హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. చేసుకుని అప్పటి నుంచి అది అతనికి స్వాస్థ్యముగా అబ్రహాము పొలముగా స్థిరపడిపోయినది, శారా సమాధిగా స్థిరపడిపోయినది ఆ పొలము. ఎంత గొప్ప కార్యం చేశాడు అబ్రహాము చూడండి ప్రియులారా.
గూడు లేని మనకి ఎన్నో జీవితాలకి మరి ఆయన గూడై ఉంటున్నాడు. ఆయన ఆ విధంగా చూపిస్తున్న ఇదిని అబ్రహాములో ఉన్న మంచితనాన్ని మనం తెలియపరచుకుంటకు ఈ విధంగా తన భార్యకి ఎంత విలువనిచ్చాడో చనిపోయినప్పటికీ మనం కూడా తెలుసుకోవాలి ప్రియులారా. జీవము కలిగిన దేవుని దగ్గరికి ఆ తల్లి వెళ్ళిపోయినప్పుడు ఆయన కూడా ఆ దేహాన్ని ఎంత విలువగా చూశాడు చూడండి. నీ మాట జీవము గలదయ్యా యేసయ్యా, నీ మాట సత్యము కలదయ్యా, నీ మాట మార్పులేనిదయ్యా యేసయ్యా, నీ మాట మరచిపోనిదయ్యా. ఏది మారినా నీ మాట మారదయ్యా, ఏది ఆగినా నీ మాట జరుగునయ్యా, నీ మాట జీవము గలదయ్యా యేసయ్యా, నీ మాట సత్యము కలదయ్యా. ఆయన సత్యమునకు పోరాడాడు, జీవమునకు పోరాడాడు. తన సొంతం కావాలని ఆరాటపడ్డాడు. వేరే వాళ్ళ కొరకు, వేరే ఆస్తి, వేరే వాళ్ళ ఆస్తి కొరకు ఆశించకుండా తనదిగా అది స్వీకరించుకొని, తనదిగా ఆ సొమ్మును కొనుక్కొని కొంత డబ్బు చెల్లించి, కొంత వెండి 400 వెండి తులముల తూచి వారికిచ్చి ఆ పొలమును తన భార్యకు కొనిచ్చారు. చూసారా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం కూడా ఎవరి కోసమైనా మనం మరి మనకి ఎవరిదో అక్రమంగా మనకు కావాలని మనం ఆశపడకూడదు. ఆ దేవుని నమ్మిను, అది అతనికి నీతిగా ఎంచబడెను. ఆ దేవుడు ఆయన పట్ల ఉండబట్టే హేతుకుమారుల మనసు మార్చి ఆయనకు ఆ పొలమును ఇప్పించగలిగారు. ఆయన పడ్డ ఆశను నెరవేర్చుకోగలిగినాడు. మనం కూడా ఏం అవసరమైనా దేవుని బిడ్డలుగా ఉందాం, దేవుణ్ణి అడుగుదాం, దేవుని ప్రార్థిస్తాం. God bless you all. Thank you అని.